Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ఎప్పుడు స్వీట్ రెసిపీ, స్నాక్స్ రెసిపీ కాకుండా ఈరోజు అయితే మీకు ఒక వెజిటేబుల్ వేపుడైతే చూపిస్తున్నాను. nool kol దుంపల వేపుడండి. ఈ ఒక్క మసాలా పొడి ప్రిపేర్ చేసి వేశారంటే మనం ఏ వెజిటేబుల్ ఫ్రై చేసినా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి వేపుడులన్నీ కూడా. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. nool kol దుంపలు వేపుడు ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ప్రిపేర్ చేయడానికి ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకుందాం. తీసుకొని అందులో అయితే కొన్ని పల్లీలు అయితే వేసుకొని అలాగే ధనియాలు, టూ డ్రై చిల్లీస్ వేసుకోండి. వీటన్నిటిని వేసి ఒక టూ మినిట్స్ అయితే దోరగా ఫ్రై చేయండి. టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి వేసుకున్నాను. మీరు కావాలంటే డ్రై కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా పొడిని ఎక్కువ రోజులు స్టోర్ చేయాలనుకోండి డ్రై కొబ్బరిని వేసుకోండి. మనకి ఇన్స్టాంట్గా వేసుకోవాలనుకుంటే ఇలా పచ్చి కొబ్బరి వేసుకోండి. టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసిన తర్వాత పక్కకు పెట్టుకోండి చల్లారేంత వరకు కూడా. చల్లారేలోపు మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ హాఫ్ కిలో దాకా అయితే nool kol దుంపల్ని తీసుకున్నాను. సేమ్ ఆలు ఫ్రై, ముల్లంగి ఫ్రై ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ ఫ్రై కూడా. పైనున్న పీల్ మొత్తం పీల్ అవుట్ చేసేద్దాం. చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని గోరువెచ్చని వాటర్లో వేసి లైట్గా సాల్ట్ వేసుకోండి. ప్రిపేర్ చేయడానికి ప్యాన్ తీసుకొని అందులో two three tablespoon oil అయితే వేసుకుందాం. వేపుడు కదండి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకుందాము. పోపు దినుసులన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే మనం ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి అయితే వేసుకుందాము. ఆనియన్ వేసిన తర్వాత టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసినామంటే మనకు ఫ్రై అయిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్నాం కదండి nool kol దుంపల పీసెస్ అన్నిటిని కూడా వేసుకోవాలి. పీసెస్లు అన్నిటిని వేసి మొత్తం బాగా కలిపేద్దాము. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే బాగా మక్కనిద్దాం. టూ మినిట్స్ తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. రుచికి సరిపడంత వేసుకోవాలి.
అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము.
పసుపు సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము. మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇప్పుడైతే మనం ప్లేట్ కవర్ చేసేద్దాము. ప్లేట్ కవర్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. లోపు మనం మసాలా అయితే చేసేద్దాము. మనమైతే ముందుగా ఫ్రై చేసి ఉంచాం కదా వీటన్నిటిని. ఇవి అయితే పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని వీటన్నిటిని మెత్తగా లేదా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం మెత్తగానే గ్రైండ్ చేశాను. ప్లేట్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి.
కానీ ఇవి పొటాటో ముల్లంగి అంత సాఫ్ట్ అయితే ఉండవు. వీటి పీసెస్లు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి. సో ఫ్రై కావడానికి టైం పడుతుంది. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నా. మీరు కావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసేద్దాం. ప్లేట్ కవర్ చేసి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసి మధ్య మధ్యలో ఇలా ప్లేట్ ఓపెన్ చేస్తూ ఫ్రై చేయండి. ఆల్మోస్ట్ అయితే మనకు సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం మిర్చి పౌడర్ అయితే వేసుకుందాం. Red chilli powder red chilli powder వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేద్దాము. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనమైతే ముందుగానే గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా వేపుడు చేస్తున్నప్పుడు లేదా కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఈ మసాలా పొడి ప్రిపేర్ చేసి వేసామంటే కర్రీ కానీ వేపుడు కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఇలా వే మసాలా పొడి ప్రిపేర్ చేసి. ఇప్పుడు ఈ మసాలా పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేద్దాము. ఈ మసాలా పొడి వేసిన తర్వాత మనము ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసామంటే సరిపోతుంది. ఫ్రై టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనకు ఈ వేపుడు అనేది చాలా డ్రైగా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసి హాట్గా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. అంతేనండి, నూలుకోలు దుంపల వేపుడు అయితే చాలా బాగా వచ్చేసింది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ నూలుకోలు దుంపల వేపుడిని రొట్టి కానీ చపాతీకి కానీ రైస్ కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.